శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః. పాయాద్రామానుజమునివరః పావనః పావనానాం శక్తిజ్ఞాన ప్రముఖ సుగుణ స్తోమ సీమాభిరామః సౌందర్యేణ త్రిభువనమతీతేన సర్వాంశ్చ లోకాన్ కర్షం కర్షం కర్షితదురితః కామనా కల్పవృక్షః. ప్రాచీ సంధ్యా కాచిదంతర్నిశాయాం ప్రజ్ఞాదృష్టే రంజన శ్రీరపూర్వ వక్త్రీ వేదాన్ భాతు మే వాజివక్త్ర వాగీశాఖ్యా వాసుదేవస్య మూర్తిః. నేటి పాశురము அன்று யோகமளந்தாயடி போற்றி சென்றெங்கும் தென்னிலங்கை செற்றாய் திரள் போற்றி பொன்றற்சகடமுதைத்தாய் புகழ் போற்றி கன்று குணிலாய் எழுந்தாய் கஜல் போற்றி குன்று குடையாய் எடுத்தாய் குணம் போற்றி வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போற்றி என்றென்றும் சேவகமே ஏத்திப் பறைகொள்வான் இன்றியாம் வந்தோம் இறங்கு ఏలోరెంపావాయ్. గోదాదేవి 21వ పాసురంలో పోత్తియాం వందోం నీకు మంగళాశాసనం చేయడానికి వచ్చాము అని చెబుతుంది. ఆ విధంగానే స్వామి సీర సింహాసనత్తిరిందు గొప్పదైన సింహాసనంపై కూర్చొని ఉండగా ఆ స్వామిని నేడు మంగళాశాసనం చేస్తుంది. ఈ పాసురం యొక్క విశేషం ఏమంటే గోదాదేవి తన తండ్రి అయిన విష్ణుచిత్తుడు అనగా పెరియాళ్వారి యొక్క పదాన్ని పూర్తిగా అవలంబిస్తుంది. వారు కూడా వారు అనుగ్రహించిన పెరియాళ్వారి తిరుమొళిలో స్వామికి ముందుగా మంగళాశాసనం చేస్తారు. దాన్ని తిరుప్పళ్ళాండు అంటారు. పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండు పలకోడి నూరాయిరం మల్లాంద తిందోళ్ మణివన్న ఉన్ సెవ్వడి సెవ్వి తిరుక్కాపు అని. వారు మలయధ్వజ మహారాజు కొలువులో విష్ణు పరత్వాన్ని నిరూపించి గజారోహణ సమ్మానాన్ని పొందుతున్న సమయంలో వారికి సాక్షాత్కరించిన పెరుమాళ్లకు ఎటువంటి చెడు దృష్టి సోకకూడదని వారు తిరుప్పల్లాండును సాయించారు. అందుకే ఎలాగైతే 15వ పాసురమైన ఎల్లే ఇళంకెలియ అన్న పాసురాన్ని తిరుప్పావైల్ తిరుప్పావై అంటాము, అలాగే ఈ పాసురాన్ని తిరుప్పావైల్ తిరుప్పల్లాండు అంటారు. మరి పెరియాళ్వారు ఒక్కరే మంగళాశాసనం చేశారా అంటే కాదు. జితంతే పుండరీకాక్ష అని శృతులే చెప్పాయి. మహర్షులు మునులు ఎందరో మంది స్వామికి మంగళాశాసనం చేశారు. సీతాదేవి సైతం రామచంద్ర ప్రభువుకు మంగళాశాసనం చేసింది. ఏమిటండి, పెద్దవారు చిన్నవారికి కదా మంగళాశాసనం చేయాలి, మరి మనకంటే ఎంతో పెద్దవాడైన పరమాత్మకు మనం ఏ విధంగా మంగళాశాసనం చేస్తాము అంటే, మనకంటే గొప్పవాడైన పరమాత్మకు మనం ఏ విధంగా మంగళాశాసనం చేస్తాము అంటే, భక్తిస్తే జ్ఞాన విశేష అన్నారు భగవద్రామానుజులు. మనకు సాధారణమైన జ్ఞానం ఏమంటే భగవంతుడు మనల్ని రక్షిస్తాడు, స్వామి రక్షకుడు, మనం రక్షింపబడువారము అని. అదే ఈ స్థాయిని మించి మనం ప్రేమావస్థకు చేరితే మనమే స్వామికి రక్షకులము, స్వామికి ఎటువంటి దృష్టి కీడు సోకరాదని కోరుకుంటాం. అందుకే వైష్ణవ స్వాములు ఎవరికైనా దీక్షను ప్రసాదిస్తే మా శిష్యుల్లో ఒకరు పెరిగారు అని భావించరు. స్వామికి మంగళాశాసనం చెప్పేవారిలో మరొకడు ఉద్యుక్తుడయ్యాడు అని అనుకుంటారు.
ఆ విధంగానే స్వామిని చూసిన ఆనందంలో పెరియాళ్వార్లు ఏ విధంగా తిరుప్పల్లాండు పాడారో అలాగే స్వామి వేంచేసి ఉన్న దృశ్యాన్ని చూసిన గోదమ్మ కూడా నేటి పాసురాన్ని పాడింది. అన్రు ఇవగమళందాయ్ అడి పోట్రి. ఆనాడు ఇంద్రుడు కోల్పోయిన రాజ్యమును కేవలం ఒక వటువుగా వెళ్ళి బలిచక్రవర్తి యొక్క అభిమాన భంగమాయ్ అన్నట్టు అతని అభిమానమును భంగమనర్చి లోకములను కొలిచింది నీ పాదము. ఎటువంటి లోకములు? ఈ భూమి ఎన్నో కొండలతోనూ ముళ్లతోనూ నిండింది. అటువంటి భూమిని తాకిన నీ పాదం ఎంత నొచ్చుకున్నదో కదా, అటువంటి నీ శ్రీపాదముకు మంగళము. సెన్రెంగు తెన్నిలంగై సెత్తాయ్ తిరల్ పోట్రి. నీవే రామునిగా ఉన్నప్పుడు శత్రువుల ఇంటికే నీవు పోయి అతని సర్వసైన్యమును నిర్జించి రావణ కుంభకర్ణాది రాక్షసులను జయించిన రామరామ మహాబాహు అని కీర్తింపబడిన నీ బలముకు మంగళము అంటుంది. పొండ్రట్ జగడముదైత్తాయ్ పుహళ్ పోట్రి. ఏదో నీపై ఎండ సోకకుండా ఉండడానికి అడ్డం పెట్టిన బండిని ఆవహించిన రాక్షసుని ఒక్కమారు నీ శ్రీపాదము సోకగానే ఆ బండి రాక్షసుడు నాశనమయ్యారు. ఇంత చిన్న శిశువు ఎంతటి పని చేశాడు అని జనులు పొగడిన నీ కీర్తికి మంగళము అంటుంది గోదాదేవి. కండ్రు కుణిలా ఎழுందాయ్ కశల్ పోట్రి. స్వామి గోపాలులతో అడవికి వెళ్ళినప్పుడు ఇద్దరు అసురులు వచ్చారట. ఒకరు దూడ రూపంలోనూ మరొకరు టెంకాయ రూపంలోనూ. ఆ ఇరువురిని ఒకేమారు వధించాలని ఆ దూడని ఆ చెట్టుపై ఉన్న టెంకాయ వైపు కాలితో విసిరాడట. ఎవరండి ఆ రాక్షసులు అంటే ఒకరు వత్సాసురుడు, మరొకడు కపిత్థాసురుడు. ఆ వత్సాసురుని కునిలా అంటే ఒక పండును నేలరాల్చాలంటే ఏ విధంగా ఒక రాయినో కర్రనో విసురుతామో అలాగే ఈ వత్సాసురుని తన శ్రీపాదంతో విసిరాడట. అలా ఇరువురిని వధించిన నీ పాదముకు మంగళము. పాసురం యొక్క ఆరంభంలో కూడా అండ్రు యుగమళందాయ్ అడిపోట్రి, ఈ లోకములను కొలిచిన నీ శ్రీపాదము మంగళం అంటుంది. ఏమిటండి వ్యత్యాసం ఈ రెండింటికి అంటే, లోకములను కొలిచినప్పుడు పాదం యొక్క కింది భాగం ఉపయోగించాడు. కానీ వత్సాసుర వధలో ఆ అసురుని కాలితో తన్నేటప్పుడు తన కాలి యొక్క పై భాగాన్ని ఉపయోగించాడు. అలా ఈ రెండు విధములుగాను ఆ శ్రీపాదము మంగళం అని చెబుతుంది. వ్యాఖ్యాతలైతే పై చెప్పినవన్నీ స్వామి యొక్క శ్రీపాదములకే అన్వయించారు. మొదట అండు యువగమలందాయ్ అడిపోట్రి, ఈ లోకములన్నీ కొలిచిన నీ పాదము ఎంత కందిపోయినదో దానికి మంగళం అన్నారు. సెన్రెంగుం తెన్నిలంగై సెత్తాయ్ తిరల్ పోట్రి. అలా లంక వరకు నడిచిన పాదము అసలే సుకుమారో మహాబలం అని శూర్పణఖయే చెప్పింది. అటువంటి స్వామి పాదరక్షలు లేకుండానే లంక వరకు నడిచి వెళ్ళాడు. ఎంత కందిపోయినదో స్వామి పాదము, దానికి మంగళం అన్నారు. కొండ్ర చెగడముదైతాయ్ పుహల్ పోట్రి. చిన్ని శిశువుగా ఉన్నప్పుడే అసురుడు ఆవహించిన శకటమును ముక్కలు చేసి వధించావు. నీ పాదము ఇంకెంత కందిపోయినదో ఆ పాదము మంగళము. అలాగే వత్సాసురుని వధించిన పాదము కూడా మంగళము అన్నారు. కుండ్రు కుడయా ఎడుత్తాయ్ గుణం పోట్రి. ఇంద్రుడు తనను కాక గిరిని పూజించాలని గర్వించి భీకరమైన వర్షములను 7 రోజులు కురిపిస్తే గోవర్ధనగిరిని గొడుగ్గా బట్టి ఆ గోపాలను రక్షించావు. వారు నిన్ను ఏ గంధర్వుడో కిన్నెరుడో అనుకుంటే అహం వో బాంధవో జాతః, నేను మీ కులమున జన్మించాను, నేను మీ బంధువుని అని చెప్పిన నీ సౌశీల్యమనే గుణానికి మంగళము అని చెప్తుంది గోదాదేవి. వెండ్రు పదై కెడుక్కుం నిన్కయిల్ వేల్ పోట్రి. ఇలా స్వామికి ఇంతటి పరాక్రమం ఉన్నది అని చెబితే ఎక్కడ స్వామికి దిష్టి తగులుతుందేమోనని నీవు నిత్యము ధరించే నీ వేల్ అంటే బల్లెమునకు మంగళము, అనగా ఆయుధములకు మంగళము అని. అంటే శత్రు సంహారము, రాక్షస సంహారము ఆ ఆయుధములే చేశాయి, స్వామికి ఎటువంటి కర్తృత్వము లేదు అని. పెరియాళ్వార్లు కూడా ఆ పాంచజన్యం పల్లాండే అని స్వామికే కాక మిగిలిన ఆయుధములకు కూడా మంగళాశాసనం చేశారు. ఎండ్రెండ్రుం సేవగమే ఏత్తి. ఇలా నీ యొక్క దివ్య చరితమును పాడి నీకు మంగళాశాసనం చేసుకోవడమే మా పరమావధి. తిరుప్పల్లాండు యొక్క ఫలశ్రుతి చెబుతూ విష్ణుచిత్తుల వారు కూడా ఈ తిరుప్పల్లాండును సేవించిన వారికి పరమపదంలో స్వామికి నిత్యము మంగళాశాసనం చేసుకునే కైంకర్య భాగ్యం లభిస్తుంది అని చెప్తారు. అంటే గమ్యము మంగళాశాసనం చేయుటయే, మార్గము మంగళాశాసనం చేయుటయే. అంతేకాదు, పరైహొల్వాన్ ఇంద్రియాంవందోం ఇరంగ్, పర అనే వాద్యమునిస్తానని నీవు మాకు మాట ఇచ్చావు. అందుకే మేము ఇంద్రియాంవందోం ఇరంగ్ ఈరోజు నీ వద్దకు వచ్చాము, మమ్మల్ని కృపచేయి అని నేటి పాసురంలో గోదాదేవి చెప్పింది. మరి లేచి వచ్చిన స్వామికి నేడు మంగళాశాసనము చెప్పి రేపటి నుండి ఈ వ్రతము ఎందుకొరకు చేస్తున్నారనే సంభాషణను కొనసాగిస్తుంది గోదాదేవి. ఆ విషయములను రేపటి పాసురంలో మనం అనుభవిద్దాం. శ్రీమత్యే విష్ణుచిత్తార్య మనోనందన హేతవే నందనందన సుందర్యై గోదాయే నిత్యమంగళం. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.